ముప్పై మూడు కోట్లు అంటే ఇప్పుడు నీ ఉద్దేశం నీ ఉద్దేశం ఏంటంటే నూరు లక్షలు అయితే కోటి కదా, అట్లా ముప్పై మూడు కోట్ల అంతేనా? ఇది ఒకరి పేరు చెప్పు. మరి కృష్ణుడు వాళ్ళ పంచాయతీకి రా, మళ్ళా నారాయణుడు వాళ్ళ పంచాయతీకి వస్తాడు, గణపతి ఆయన పంచాయతీకి వస్తాడు, నేను దేవుని కాదా అంటాడు మళ్ళా ఆడ. వాస్తవికంగా ముప్పై మూడు కోట్లు అంటున్నాడు కదా, ముప్పై మూడు కోట్లు అంటే దాని తాత్పర్యం ఏంటంటే దేవతలు ముప్పై మూడు మంది, దేవతలు ముప్పై మూడు మంది.
అంతే ముప్పై మూడు మంది
ముప్పై మూడు మంది దేవతలల్లా ఎవరెవరు అంటే అష్ట వసువులు, అష్ట వసువులు ఎనిమిది మంది.
వసువులు వసువులు.
పృథివిశ్చ అగ్నిశ్చ వాయుశ్చ అంతరిక్షశ్చ ద్యౌశ్చ ఆదిత్యశ్చ చంద్రమాచ నక్షత్రాణిచ, మొత్తం ఎనిమిది మంది. ఈ మన శరీరాన్ని తయారు చేస్తారు వసు వసువులు అంటారు. మన శరీరం అంటే ఇప్పుడు మనం చచ్చిపోయిన తర్వాత శరీరం రెడీగా ఉండాలి కదా, ఆ రెడీ చేసి పెడతారు, ముందే రెడీ చేసి పెడతారు వసువులు. ఇప్పుడు మనం శరీరంలోకి వచ్చినాం, మరి మన తల్లి గర్భంలో ఆరు ఆరు నెలల ఐదు నెలలు నిండిన తర్వాత శరీరానికి వస్తాం. మరి శరీరాన్ని తయారు చేసి పెట్టింది ఎవరు?
ఇష్టవసువులు.
వసువులు అన్నమాట. వసువులు, అష్ట వసువులు. ఏకాదశ రుద్రులు, ఏకాదశ రుద్రులు పదకొండు మంది.
రుద్రులు.
వాళ్ళ పేర్లు చెప్పండి. ఏం మాట్లాడతలేదు. ఏకాదశ రుద్రులు పేర్లు చెప్పండి. మీరు ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారో మళ్ళీ పేర్లు తెలియదా? ఏకాదశ రుద్రులు
జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు.
వాస్తవికంగా ఏకాదశ రుద్రులు అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనస్సు. ఇవే ఏకాదశ రుద్రులు. ఐదు జ్ఞానేంద్రియాలు అంటే ఐదు, ఐదు కర్మేంద్రియాలు ఐదు, ఐదు ఐదు ఎన్నైనాయి?
పది.
పదిని దశ అంటారు. మనస్సు కలిసింది ఎన్నైనాయి?
పదకొండు.
ఏకాదశ. ఏకాదశ రుద్రులు. రుద్రులు ఎందుకంటే రోదయంత్రీతి రుద్రాహ. ఈ చచ్చిపోయినప్పుడు ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి కదా, వెళ్ళిపోయినప్పుడు అందరూ ఏడిపిస్తాయి కదా. చచ్చిపోయినప్పుడు ఏడుస్తారా నవ్వుతారామా?
ఏడతారు.
నిజంగానే ఏడుస్తారా? ఏడు అది ఏడిపిస్తాయి కాబట్టి రుద్రులని పేరు వచ్చిందట. ఈ పదకొండు ఎనిమిది ఎన్నైనాయి? అష్ట వసువులు ఏకాదశ రుద్రులు ఎన్నైనాయి?
పంతొమ్మిది పంతొమ్మిది అయింది.
పంతొమ్మిది. పంతొమ్మిది ద్వాదశ ఆదిత్యులు.
ఆదిత్యులు,
ఆదిత్యులు అంటే సూర్యుడు.
సూర్యుడు.
ఆదిత్యులు అంటే ఏంటి? ద్వాదశ ఆదిత్య స్తోత్రం అని ఉంటుంది కదా మీ దగ్గర. ద్వాదశ ఆదిత్యులు అంటే ఎంతమంది ఆదిత్యులు అయినరు?
పన్నెండు మంది.
ద్వాదశి అంటే పన్నెండు కదా, ఏకాదశి తర్వాత ద్వాదశి, పన్నెండు మంది. మీరు ఎంతమంది ఆదిత్యులను చూసినారు చెప్పండి? ఆదిత్యుడు అంటే సూర్యుడు.
సూర్యుడు
మీరు ఎంతమంది సూర్యుడు చూసిండ్రు?
ఒక్కనే.
ఒక్కనే కదా, ఒకటే సూర్యుడు కదా.
ఒక్కడే
కానీ వాస్తవికంగా ఆయనే పన్నెండు.
అంతే.
ఆయనే ద్వాదశ వై మాసాహ ద్వాదశాదిత్యాహ.
పన్నెండు.
చైత్ర ఆదిత్యుడు, వైశాఖ ఆదిత్యుడు, మాసాలు పన్నెండు కదా.
అట్లా
ఆ పన్నెండు మందికి ఆ పన్నెండు పేర్లు. ఇక ఒకటే ఆదిత్యుడు. ఇప్పుడు ఎండాకాలంలో ఒక రకంగా ఉంటాడు, చలికాలంలో ఒక రకంగా ఉంటాడు, వానకాలంలో ఒక రకంగా ఉంటాడా ఉండడా?
ఉంటాడు.
పన్నెండు మాసాలు పన్నెండు మంది ఒకటే ఆదిత్యుడు. కానీ పేర్లు ఎన్ని వచ్చినాయి?
పన్నెండు వచ్చి
పన్నెండు. ఆయన ఎప్పుడు ఒక రకంగా ఉంటే పంటలు ఉండవు, చచ్చిపోతాం మనం.
అంతే.
ఆయన ఒక రకంగా ఉండడు, పన్నెండు రకాలు. పన్నెండు పంతొమ్మిది పన్నెండు ఎన్ని అయినాయి?
ముప్పై ముప్పై ఒకటి ఒకటి
ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఒకటి. ఇంకెన్ని మిగిలినాయి?
ఈ రెండే.
ఇక రెండు. ఒక ఆయన ఇంద్రుడు. ఒక ఆయన ఇంద్రుడు అంటే మేఘాలు, వాన.
ఇంద్రుడు. అంతే.
ఇంద్రుడు అంటే మేఘాలు. ఆయన ఏదో స్వర్గలోకం ఉంటుంది, స్వర్గానికి ఒక అధిపతి ఉండు, ఆ ఇంద్రుడు కాడీడ. అవన్నీ పురాణాలలో ఇంద్రుడు, వేదంలో చెప్పింది ఇదే కరెక్ట్. వర్షాలు వస్తాయి కదా, వర్షం మేఘం ఉన్నాడు కదా, ఆ మేఘ వజ్రాయుధం అంటారు చూడు.
అవు అవు
ఇంద్రుడి దగ్గర ఏముంటుంది?
వజ్రాయుధం.
వజ్రాయుధం అంటే ఏం తెలుసా? పిడుగు. పిడుగు. మరి ఆ పిడుగు అనేది ఎవరి దగ్గర ఉంటుంది?
ఇంద్రుని దగ్గర, మేఘాల దగ్గర.
మేఘాల దగ్గర ఉంటుంది. ఆ మేఘాలే ఇంద్రుడు అన్నమాట.
అంతే.
ఆయన వల్లనే వర్షం వచ్చి మనం అందరం బతుకుతాం. ఇప్పుడు ఎంతమంది అయినరు?
ముప్పై రెండు రెండు.
ముప్పై రెండు. ఇంకెంతమంది కావాలా?
ఈ ఒక్కలే ప్రజాపతి.
ఒకడు ప్రజాపతి, ఇంకోడెవడు?
ప్రజాపతి
ప్రజాపతి. నీ ప్రజలకు నీ పతివి, నా ప్రజలకు నేను పతి.
పతి పో అట్లా నువ్వు నా ప్రజలకు నేను పతి.
పో. నీ ప్రజకు నువ్వు పతి, నా ప్రజలకు నేను పతి. బుచ్చిరెడ్డి గారు, నీకు ఎంతమంది ప్రజలు ఉన్నారు? ఆ? మీ ఇంట్లోకి రానిస్తావు అందరినీ? అంత బంగారం మంచుకుంటాడు మంచుకొని ఇస్తావా? నీకు ఎంతమంది ప్రజలు? ముగ్గురు. నీ ప్రజలకు నువ్వు అధిపతి అయ్యా, నువ్వు ప్రజాపతి. అర్థమైందా? ఏమి పాండవంగారంటే నీకెంతమంది ప్రజలు ఉన్నారు? ఏ నీ నీ పుట్టిన వాళ్ళు నీకు ప్రజలు అవుతారు. నీకు పుట్టిన వాళ్ళు ఇద్దరు. ఎవరి సంతానం వాళ్ళ ప్రజ, వాళ్ళ ప్రజలకు వాళ్ళ ప్రజాపతి. ప్రజాపతులు ఎంతమంది ఉన్నారు చూడండి, కోటి ఓరే బాబరే ఏమో పేరు ప్రజాపతే. ఎవరు ప్రజాపతి వాళ్ళే.
అంతే.
మొత్తం అంతే. ఎంత మొత్తం నేనే ముప్పై మూడు.
ముప్పై మూడు.
ఈ ముప్పై మూడు మందే దేవతలు. ఎంతమంది?
ముప్పై మూడు మంది దేవతలు.
ముప్పై మూడు మందే దేవతలు. కాకపోతే ఈ ముప్పై మూడు మంది దేవతలు ఒక కోటి అంటారు. దీన్ని ఏమంటారు?
కోటి.
కోటి. ఒక్కొక్క దేవత ఒక్కొక్క కోటి. అర్థమైందా? ముప్పై మూడు కోట్లు. ముప్పై మూడు కోటి అంటే వర్గం. ఈడ మానవ కోటి అంటే మానవ వర్గము, వైశ్య కోటి అంటే వైశ్య వర్గము, బ్రాహ్మణ కోటి అంటే బ్రాహ్మణ వర్గము, పక్షి కోటి అంటే పక్షి వర్గం.
వర్గం. వర్గం.
ఈడ ముప్పై మూడు కోట్లు అంటే ముప్పై మూడు వర్గాలని తాత్పర్యం, కానీ ముప్పై మూడు కోట్లు కాదన్నమాట ఇక్కడ.
వర్గాలు.
అర్థమైందా? వాళ్ళు చెప్పే వాళ్ళకు వాళ్ళకి తెలిసినంత చెప్పిండ్రు, నీకు అర్థమైనంత నువ్వు అర్థం చేసుకున్నావు.
అంతే.
కానీ వేదంలో ఎంతమంది ఉన్నారు? ఈ ముప్పై మూడు.
ముప్పై మూడు.
ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఎవరికి సమర్పితమై ఉన్నారు?
ఆత్మకే.
ఎవరికి సమర్పితమైనరు?
ఆత్మకే.
నీకు నాకు. మనమే ఆత్మ. అదే అన్నమాట. ఏతే ఆత్మనా సమర్పితా సర్వాణి భూతాని సర్వే లోక సర్వే దేవ ఏత ఆత్మనా సమర్పితా. మనమేమో ఈ శరీరమే నాకు సమర్పితమైంది, ఈ మనస్సే నాకు సమర్పితమైంది అనుకుంటున్నాం కదా, అది తెలవనప్పుడు. వాస్తవికంగా అన్ని శరీరాలు మనకే సమర్పితమైనవి, అన్ని మనస్సులు మనకే సమర్పితమైనవి.
మనకే.
ఈ ముప్పై మూడు మంది దేవతలు కూడా మనకే సమర్పితమయ్యి నేను సర్వవ్యాపకమైన ఆత్మను అని నీకు తెలిసిన రోజు అప్పుడు నువ్వు జ్ఞాని అంటారు. అప్పుడు ఏమంటారు?
జ్ఞాని.
జ్ఞాని. అప్పుడు తెలియనప్పుడు ఏమంటారు?
అజ్ఞాని.
ఇదే జ్ఞాని, ఇదే అజ్ఞాని, ఏం లేదు. అర్థమైందా? దీన్నే జ్ఞాని, ఇదే అజ్ఞాని. తెలుసుకుంటే జ్ఞాని, తెలియకపోతే అజ్ఞాని.
అజ్ఞాని.
మనమే జ్ఞానులం, మనమే అజ్ఞానులం. మనం అజ్ఞానం అంటే